పల్లె పల్లెకు వాడవాడలో గద్దరన్న గుర్తు చేసుకుంటూ, గద్దరన్న పాటల్ని గుర్తు చేసుకుంటూ, గద్దరన్న యుద్ధాన్ని గుర్తు చేసుకుంటూ, గద్దరన్న భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ఒక నినాదాన్ని మనకిచ్చినందుకు దాన్ని ముందుకు తీసుకుపోతామని ఆయనకు, ఆయన యాదిలో ఆయనకు ప్రమాణం చేస్తున్నాము ఈ వేదిక మీద నుంచి. గద్దరన్న చాలా ఇష్టపడే స్కూల్ ఇది. పిల్లలు, రానున్న తరాలు, నేను ఇక్కడే ఉంటాను, చనిపోతే ఇక్కడే ఉంటానని అన్నారు కాబట్టి ట్రస్టీ మెంబర్స్ అందరూ గద్దరన్న నింగికెగిసినాక గద్దరన్నని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే పెట్టడం జరిగింది. సో మాతోనే ఉన్నాడు అనిపిస్తుంది మాకు పిల్లలకి అందరికీ, స్టాఫ్ అందరికీ చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ సాంస్కృతిక సారథి నుంచి కళాకారులు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెలో పాటలు పాడాలి అని డిసైడ్ అయినప్పుడు అనుకోకుండా మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. సో కొన్ని చోట్ల జరుగుతుంది. ఇక్కడ మన మేడ్చల్ మల్కాజ్గిరి నుంచి, అంతే కదండి, మేడ్చల్ మల్కాజ్గిరి నుంచి మన కళాకారులు ఇప్పుడు 9 నుంచి సాయంత్రం వరకు గద్దరన్న పాటలు, గద్దరన్న రాసిన పాటలన్నీ పాడుతూ మరొక్కసారి గద్దరన్న ఆట పాట మాట, ఆయన విప్లవ జ్యోతిని, మనకి ఇచ్చిన ఆయుధాన్ని గుర్తు చేస్తారు. అందుకే అందరికీ సారథి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అట్లాగే డిపిఆర్ గారికి, మేడం గారికి అందరికీ చాలా thank you. నిన్నటి నుంచి వచ్చి ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకున్నారు. So thank you so much.
నన్ను కన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను కన్న తల్లులార, నన్ను కన్న తల్లులార తెలంగాణ పల్లెలార, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మ, నీ పాటనై వస్తున్నానమ్మో, పాదాలకు వందనాలమ్మో, నీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలార, నన్ను కన్న తల్లులార తెలంగాణ పల్లెలార, నన్ను కన్న తల్లులార తెలంగాణ పల్లెలార. జజన్ కజన్నని జనం పాట పాడుతాను, జనం పాట పాడుతాను, జనం పాట పాడుతారు. రెలా రే రే అని రెలా పాట పాడుతాను, రెలా పాట పాడుతాను, రెలా పాట పాడుతాను. నీ పాటల్లో పదము నవ్వుతానో మాయమ్మ, నీ పాదాలకు గజ్జే నవ్వుతనో మాయమ్మలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలా, నన్ను గన్న తల్లులార తెలుగు పల్లెలార, నన్ను గన్న పల్లెలార తెలంగాణ పల్లెలార, నన్ను గన్న హ! తొరబడ్డ ఊపిరితిత్తి ఊదు మంది రాగం తీసి, తొరబడ్డ ఊపిరితిత్తి ఊదు మంది ఆ నీ పొంటి పోయిన తూట మీటు మంది కిన్నరనేమో, ఆ ఎడమ చేల చేసిన తూట ఎత్తు మంది ఎర్ర జెండా, ఆ వెన్న ముక్కల, ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో మాయం అన్న పద పాడుదమందో, ఆ వెన్న ముక్కల ఉన్న తూటమ్మో అన్న పద పాడుదమందో, మాయమ్మాలార నన్ను కన్న తల్లులార తెలంగాణ పల్లెలా, నన్ను కన్న తల్లులార మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మ, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మ, మీ పాదాలకు వందనాలమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో. జోహార్ గద్దరన్న. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తాం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ఓట్ల విప్లవాన్ని రక్షించుకుందాం.
వర్ధిల్లాలి ఓట్ల విప్లవాలు.